To our channel bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఫీల్డ్ కోసమని మన ఊరు నుంచి ఒక 130 కిలోమీటర్ల అవతలకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మేము అనేది ఏ ఊరు అనేది వెళ్తున్నాం అనేది, మనం అనేది ఫీల్డ్ కోసం ఎక్కడికైనా వెళ్తున్నాం అనేది వీడియో అనేది చెప్పడం అయితే జరుగుతుంది. మన వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ నాకు కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం వెళ్ళేది వచ్చేసి తాడేపల్లి కూడా మా ఊరు నుంచి ఒక 130-140 కిలోమీటర్లు అయితే రావడం అయితే జరుగుతుంది. మనం అయితే ఈరోజు పొద్దున్నే లేచి బండి అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం అయితే ఈరోజు అయితే వెళ్తున్నాము. మనం అనేది ఇప్పుడు బయలుదేరి అయితే వెళ్దాం. మనకు వచ్చేసి 130 కిలోమీటర్లు, మనకి ఎట్లేదన్నా 4-5 గంటల జర్నీ అయితే ఉండడం జరుగుతుంది. అయితే మేము నైట్ జర్నీ చేద్దాం అనుకున్నాం. నైట్ కొంచెం దారులు కొంచెం తెలియని దారులు కాబట్టి మనం అయితే నైట్ కన్నా పగులు వెళ్దామని అయితే మనం అయితే ఇప్పుడు దాకా అయితే ఆగాము. మేమైతే పొద్దున్నే బయలుదేరి అయితే వెళ్తున్నాము. చూడండి, చూపిస్తాం మనం ఎటు నుంచి వెళ్తున్నాము, ఏ సైడ్ నుంచి వెళ్తున్నాము అని కూడా.
ఇప్పుడైతే బయలుదేరాము. మనం ఇప్పుడు వెళ్ళి చామలపాడు బంకులోకి వెళ్ళి డీజిల్ కొట్టించుకొని మనం అయితే non stop Nuzvid, Nuzvid to junction, junction to Eluru, Eluru to Tadepalligudem direct హైవేనే. మనం ఎక్కడ జంక్షన్ దాకే మనకు కొంచెం రోడ్లు అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. మళ్ళీ అక్కడ నుంచి మనకు అంతా నేషనల్ హైవే.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు చామలపాడు బంక్లో అయితే ఉన్నాము. మనం డీజిల్ అనేది ఒక ప్రజెంట్ మనకి వెళ్ళడానికి ఒక 3000 అనేది కొట్టించుకొని వెళ్తే మనం అక్కడికి వెళ్ళాక రేట్ అనేది కొంచెం తక్కువ అటు సైడు. అక్కడికి వెళ్ళాక బండి అనేది ఫుల్ ట్యాంక్ అయితే చేపిద్దాం. మనం అయితే ప్రజెంట్ ఇక్కడ 300 అదే 3000 అయితే కొట్టించుకొని వెళ్దాం. మన బండిలో డీజిల్ శాంతం అయిపోయింది. అందువల్ల ముందు 2 లీటర్లు డీజిల్ అనేది కొట్టించుకొని వెళ్ళి బండి అనేది మన బొంకులోకి వేసుకొచ్చి 3000 డీజిల్ అనేది అయితే కొట్టిస్తున్నాము. మనం దారవండ కూడా మనకు తెలియదు, మన మైలవరంలో ఉన్న షాప్ వాళ్ళే మనకి తాడేపల్లిగూడెంలో కూడా పెట్టారు బ్రాంచ్. మనం అయితే ఏమన్నా మిషన్ యొక్క స్పేర్ పార్ట్స్ అలా అవన్నీ దారం అవన్నీ కూడా మనం అక్కడే తీసుకుందామని మేమైతే ఏం తీసుకెళ్ళాలి. బండి అంటే ఒక దారం ఒకటి మాత్రమే తీసుకొని వెళ్తున్నాము.
ఇప్పుడే మనం బంకులో డీజిల్ కొట్టుకొని అయితే వెళ్ళాం. ఆల్రెడీ మనం 300 డబ్బాలో కొట్టుకొచ్చాం, బండిలో సాయంత్రం అయిపోయిందని. ఇప్పుడైతే మిగతా అమౌంట్ కొట్టించుకొని మన బంకులో డీజిల్ కొట్టుకొని ఇప్పుడే మనం బయలుదేరాం చీమలపాడు. మనకి టైం వచ్చేసి 10 అయింది కరెక్ట్గా. మనకి అక్కడికి వెళ్ళేలోపు ఎంత టైం పడుతుందో చూడాలి. మనకి దారి అనేది బాగానే ఉంటే వెంటనే కొట్టేస్తాం. మనకి గంటకి 45 ఆ లెక్క వెళ్ళిద్ది బండి మనకి. చూడాలి మరి ఎంత టైం పట్టిద్దో. ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ నూజివీడు దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి నూజివీడు వెళ్ళింది, మా ఊరు నుంచి నూజివీడు వెళ్ళిన దాకా అంతా ఇదే ఒకటే రోడ్డు, ఈ టైప్ రోడ్డే, అంత సింగిల్ రోడ్డే. మనకైతే హైవే అనేది ఎక్కడ రాగలదు. మనకి అంతా వచ్చేసి ఇదే రోడ్డు కాబట్టి మనకైతే కొంచెం బళ్ళు ఏమైనా వచ్చినా తప్పుకోవడానికి అయితే ఇబ్బందిగా ఉంటుంది. అందుకే కొన్ని నిదానంగా అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి నూజివీడు దాటిన కాడ నుంచి అంతా హైవేనే. ఇది జంక్షన్ దాకా నార్మల్ హైవే, అక్కడ నుంచి NH 60 highway. మనకి ఏకాపురికి వచ్చేసి మొత్తం అదే హైవే మీద అయితే మనం వెళ్తాము. నూజివీడు దాటిన తర్వాత నుంచి మనకి హైవే అనేది తగులుతుంది.
చూడండి, చూపిస్తా అది కూడా. ఫ్రెండ్స్, మన వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరు కొత్తగా చూస్తున్నాడు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం ఇప్పుడే నూజివీడు దాటాము, అంటే నూజివీడులోనే ఉన్నాం. ఇంకా నూజివీడు సెంటర్ అయితే దాటి వచ్చాము మనం. ఎదరికెళ్తే జంక్షన్ రోడ్డు అయితే ఉంది. నూజివీడు దాటి మనం నెక్స్ట్ వచ్చేది జంక్షన్, జంక్షన్ తర్వాత ఏలూరు, ఏలూరు తర్వాత తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం తర్వాత అత్తిలి. మనకి నాన్ స్టాప్ ఇక్కడ నుంచి హైవే ఎక్కితే ఇక్కడ నుంచి నాన్ స్టాప్ హైవేనే అంతా. మనకి బండి వెళ్ళిన దాకా కూడా అంత హైవే రూటే, మళ్ళీ ఎక్కడ సింగిల్ రోడ్ అనేది తగలదు అసలు ఎక్కడ. మనకి రోడ్డు అంతా బాగాలేదు, అందువల్ల బాగా గతుకులు అయితే ఉన్నాయి. ప్యాచీలు వేసి ఉండే వాడికి బండి అనేది బాగా ఆదరేస్తుంది. మెషిన్ ఉండే వాడికి వెనక ఎదర అనేది ఎత్తేస్తుంది బండి. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం జంక్షన్ హైవే అయితే ఎక్కాము. నూజివీడు జంక్షన్ హైవే ఇది మామూలు నార్మల్ హైవే. మనకి జంక్షన్ నుంచి NH 6 highway చూడండి, అది కూడా చూపిస్తా. మనకి రోడ్డు అనేది అంత బాగాలేదు, బాగా గతుకులు అయితే ఉన్నాయి. మన బండి బేలర్తో కాబట్టి నిదానంగా అయితే వెళ్ళాలి, లేదంటే మనం ఎక్కడన్నా గట్టి గతుకుల్లో చూడకుండా దూకితే మన మిషన్ యొక్క కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలు అనేది అయితే విరిగిపోతాయి. మనకి రోడ్డు అంతా బాగాలేదు. మళ్ళీ మనం జంక్షన్ అదే తాడేపల్లిగూడెం హైవే ఎక్కితే మాత్రం నాన్ స్టాప్ మనకి రూట్ అంతా బాగుంటుంది. ఇదంతా అప్ అండ్ డౌన్స్ ఉంది రోడ్డు అంతా, గతుకులు వచ్చే గతుకులు గతుకులుగా ఉంది, కనపడిన గతుకులు ఇవన్నీ. మనకి ఇటు నుంచి ఒక ఏలూరుకి సింగిల్ రోడ్ ఒకటి ఉందిలే, కానీ ఆ రూట్ అనేది వెళ్తే మళ్ళీ సింగిల్ రూట్ మరీ లేట్ అయిపోతుందని మనం అయితే హైవేకి అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం అంటే జంక్షన్ హైవే ఎక్కలేదు, మనం జంక్షన్ అవతల ఒక సింగిల్ రోడ్డు ఉంటే ఆ సింగిల్ రోడ్డు వచ్చేసాం మనం. అటు ఇటుగా ఏలూరు దగ్గర మనం అయితే ఇప్పుడైతే హైవే అనేది ఎక్కుతున్నాము, కనిపిస్తుంది కదా మనకి. ఇది జంక్షన్ టు ఏలూరు హైవే. అన్నయ్య అయితే మనతో పాటు బైక్ వేసుకొని వస్తున్నాడు, మనం ఏమో ట్రాక్టర్ వేసుకెళ్తున్నాము.
కనిపిస్తుంది కదా, ఇదంతా ఇక నేషనల్ హైవే. దీంట్లో మనం ఎక్కడ బ్రేక్ కూడా టచ్ చేసే పని లేదు బండి. మనకి ఇలా ఉంటే ఎంత దూరం అయినా బండి అనేది తోలబోతుంది. కానీ సింగిల్ రోడ్లో బ్యాలెన్స్ వేసుకుని నడవాలంటే కొంచెం బళ్ళు ఏమన్నా వచ్చినా తప్పుకోవడానికి అయితే ఇబ్బందిగా ఉంటుంది సింగిల్ రోడ్లు. మనకి ఇక్కడ నుంచి ఇంకొక 70 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మనం సగం దూరం వచ్చా, ఇంకా సగం దూరం వెళ్ళాలి. మనకి టైం వచ్చేసి ఇప్పుడు 12 అవుతుంది. మనం అటు ఇటుగా మనం వెళ్ళేలోపు 3 ఆ టైం అవ్వచ్చు. ఈరోజు కట్టినా కట్టకపోయినా ఈరోజు అక్కడ ఉండి రూమ్ ఒకటి ఉంది మనకి. మనం వెళ్ళేది ఒక ఏజెంట్ కిందే. అయితే అంతకుముందు ఒకసారి వచ్చాం కానీ మనం అంటే ఒక వారమే తాగింది ఫీల్డ్. వారం తర్వాత వాన అనేది పడడం వల్ల మనం అయితే ఇంటికి వచ్చేసాము. మళ్ళీ మనం ఆ ఏజెంట్ కిందకైతే వెళ్తున్నాము. మనకి అక్కడ రూమ్ ఒకటి ఉంది. ఈరోజు కట్టినా కట్టకపోయినా ఆ రూమ్లో ఉండేసి మనం పొద్దున్నే లేచేసి ఫీల్డ్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. చూడండి, ఇప్పుడు నుంచి మన వీడియో ఫుల్ వీడియోస్ అనేది డైలీ వస్తాయి. ఫుల్ వీడియో అనేది మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. చూద్దాం ఇలా ఇక్కడ ఫీల్డ్ ఎలా ఉందో, ఇక్కడ వాతావరణం, ఫుడ్ అలాన్నీ అనేది నేనైతే వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తూ ఉంటా. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ దగ్గరకు వచ్చేసాము. మనం ఇక్కడ నుంచి ఇంకో తాడేపల్లి కూడా ఇంకొక 20 కిలోమీటర్లు ఏముంటుంది. మనం ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి. ఎదరికి వెళ్ళాక చూడండి చూపిస్తే అది కూడా. ఇంకా ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్లు ఏమో ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి ఇంకెక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. ఎండకి సోడా తాగుదామని తాగాము.
అయితే ఇప్పుడు అన్నకి ఇచ్చాను నేను. అక్కడ నుంచి తోలుకొచ్చే వాడికి కాళ్ళన్నీ పట్టేసి అసలు కూర్చొని కూర్చొని. అది నేనైతే బైక్ తీసుకొని అన్నయ్యకి అయితే బండి ఇచ్చాను. ఇప్పుడే మనం హైవే అయితే దిగాము. హైవే దిగి ఇది హైవేనే, ఇది కొత్తగూడ, అది వైజాగ్ హైవే. వైజాగ్ హైవే దిగి మనం ఇప్పుడు కొత్తగూడ హైవే అయితే ఎక్కాము. మనకి ఇక్కడ నుంచి ఇంకా అదే తాడేపల్లి కూడా, సారీ కొత్తగూడ వస్తుంది, తాడేపల్లి కూడా హైవేకి అయితే ఎక్కాము మనం. ఇక్కడ నుంచి మనకి ఇంకా తాడేపల్లి కూడా ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ అక్కడ నుంచి మనకు ఒక 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది అత్తిలి. మొత్తం ఇంకా మనం 40 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి ఇక్కడ నుంచి. మనం అటు ఇటుగా వెళ్ళేపాటికి 3-4 అవ్వచ్చు టైం. అయితే ఇక్కడ నుంచి పర్లేదు, కొత్తగూడెం దాకా బాగానే ఉంటుంది దారి. అక్కడ నుంచి వచ్చేసి మళ్ళీ ఆ 20 కిలోమీటర్లు రూట్ అనేది అంత బాగోదు. అది గతుకులు గతుకుల రూటే అక్కడ నుంచి మళ్ళీ అత్తిలి దాకా. తాడేపల్లిగూడెం దాకా అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. మనం ఈ 20 కిలోమీటర్లు అంటే దబ్బునే వెళ్ళిపోతాం. కానీ అక్కడ నుంచి మళ్ళీ మనకి టైం అనేది ఇంకా ఎక్స్ట్రా పడుతుంది. బాగా దారి అనేది అంతా గతుకులు గతుకులుగా ఉంటుంది. అయితే ఆల్రెడీ అంతకుముందు వెళ్ళాము కాబట్టి మనకి దారి అనేది తెలుసు, లేదంటే తెలియదు మనకి. చూడండి చూపిస్తా మన ఫీల్డ్ మనం ఏ టైంకి వెళ్దాం ఫీల్డ్ కాడికి అనేది, మనకి ఎన్ని గంటల జర్నీ పట్టింది అనేది, ఎన్ని కిలోమీటర్లు వచ్చింది అనేది, మన డీజిల్ ఎంత కాలింది కూడా చెప్తాను నేను.
తాడేపల్లిగూడెం దగ్గర టోల్ ప్లాజా దాకా అయితే వచ్చాము. చూడండి చూపిస్తాం మన బైక్. టోల్ ప్లాజా అయితే మన బండి అయితే క్రాస్ చేస్తుంది.
మనకి ఇక్కడ నుంచి వచ్చేసి ఇంకొక 5 కిలోమీటర్లు అయినా ఉంది తాడేపల్లి కూడా. అక్కడ నుంచి అత్తిలి ఒక 20 కిలోమీటర్లు, ఇంకో 25 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనం. చూడండి చూపిస్తా అది కూడా.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడే ఫీల్డ్ కాడికి అయితే వచ్చాము, అత్తిలి వచ్చేసాం మనం. మనకి టైం వచ్చేసి 3:45 అయితే అవుతుంది. మనకి బండి స్టార్ట్ అయింది పొద్దున్న 10ంటికి అనేది మనం స్టార్ట్ అయ్యాము. 10 అంటే 11, 12, 1, 2, 3, 4, 5 గంటలు అయితే పట్టింది మనకి జర్నీ వచ్చేసి. అటు ఇటుగా 5 గంటలు 5 గంటలన్నర అయితే జర్నీ పట్టింది మనకి. బండి అయితే ఇప్పుడే ఫీల్డ్లో ఉంది, కడుతుంది. ఫీల్డ్ చూపిస్తా చూడండి ఎలా ఉందో. సో మనకి ఫీల్డ్ వచ్చేసి అంతా ట్రాక్ గడ్డే. మన బండి అయితే కడుతుంది అది. ఇప్పుడు అన్నయ్య అయితే కడుతున్నాడు. నేనైతే మీల్స్ అయితే భోజనం అనేది తీసుకొని రావడానికి అయితే వెళ్తున్నాను. కాబట్టి మనం అయితే భోజనం చేయలేదు బండి ఎక్కిన కాంచి. పొద్దున బండి ఎక్కే ముందుగా అయితే భోజనం చేసి బయలుదేరాము. కాకపోతే దారిలో ఎక్కడ బండి అనేది ఆపలేదు, నాన్ స్టాప్గా వచ్చేసాము మేము, ఎక్కడ బండి అనేది ఆపకుండా. మనకంతా వచ్చేసి గడ్డి వచ్చేసి కడతారు, అదే క్లాసు కుబోటాలు కోసే మిషన్లో గ్యాము ఈ మిషన్లో అంటే సైడ్ పడే గడ్డి. మనకి కర్తారు మిషన్ కూడా దిగదు ఇటు సైడ్ అంతా భూమి అనేది కొంచెం తేమ ఉండటం వల్ల టైర్ మిషన్ అనేది దిగదు, అలాగే కర్తారు కూడా దిగదు. ఇటు సైడ్ కర్తారు కూడా బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి మిషను
ఆ మిషన్ అయితే కూడా దిగబడుతుందని చూశారు కదా, మళ్ళీ అనేది ఎలా గొంగుతున్నాయో. మామూలుగా అది క్లాసు కుబోటా మిషన్లకు వస్తేనే మిషన్లు అనేవి కుంగుతున్నాయి. అందువల్ల కర్తార్ మిషన్లు అయితే కోపిరు. మనమైతే ఈరోజు ఈ గడ్డ అయితే కడుతున్నాము. ఈరోజు ఇప్పుడే ఫీల్డ్ మొదలేసాము. ఇంకో 2 ఎకరాలు ఉంటే ఆ 2 ఎకరాలు వచ్చేసి ఎన్ని కట్టలు అయితే చూడాలి. నేను వెళ్ళి ఇప్పుడు భోజనం అనేది తీసుకొని వస్తాను. ఈరోజు బాగా టైం అయితే దాటింది భోజనం చేయడానికి. ఇప్పుడే నేను వెళ్ళి భోజనం అయితే తీసుకొని వచ్చా. అన్నయ్యకి నాకు బండి అయితే కడుతుంది చూడండి, చూపిస్తా. వీళ్ళు గడ్డి వచ్చేసి వీళ్ళకి గడ్డి అవసరం లేదనమాట. చూడండి ఎంత ఎత్తు కోస్తున్నారు, మాకు వాళ్ళు ఎత్తుకు వస్తున్నారు గడ్డి. అంటే లాస్ట్ కడతారు కాబట్టి పై చివర్లు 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 వాటికే దింపుతున్నట్టు ఉన్నారు బాగా. అంటే ఈ గడ్డి మాత్రం ఉన్న వాటికి మట్టానికి కోస్తే మాత్రం కట్టలు అనేవి బాగా అయితే వెళ్తాయి. చూసారు అంత గడ్డి దాదాపు ఒక మూర పైన గడ్డి అయితే వదిలేసి అయితే కోస్తున్నారు. పర్లేదు, ఎకరానికి ఇది వచ్చేసి ఎకరం 10 సెంట్లు బిట్ట అంట. ఎకరం 10 సెంట్లు మేము ఒక 50 కట్టలు అయితే అనుకుంటున్నా మన లెక్కే. అంటే మనది గడ్డి కిందకు కోస్తే ఎకరానికి 50-60 కట్టలు అయినాయి మన సైడు. కాదు ఇటు ఎకరానికి ఎంత పైకి కోసినా కూడా ఎకరానికి వచ్చేసి 50-60 కట్టలు సింపుల్గా అవుతుంది. అదే కిందలా కోస్తే అన్ని కట్టలు అయితే మీరే ఆలోచించుకోండి, మీ అంచనాకి వదిలేస్తున్నది. కానీ దువ్వ అనేది బాగా లేస్తుంది, బండితో పాటు ఉరుకుతుంది దువ్వ కూడా. బండి మనకి ఈ గడ్డికి వచ్చేసి లోడు టాపు సెకండు అంతవరకు 2 గేర్లు అయితే రన్ అవడం అయితే జరుగుతుంది. మనం ఫస్ట్ వేయం, లోడు థర్డ్ వేయం. వేస్తే లోడు టాపు లేదా లోడు అదే వేస్తే లోడు టాపు లేదా కొత్త సెకండ్, ఈ 2 గేర్లు అయితే మన గడ్డి కడతాం. అయితే ఇంకొంచెం కిందకు కోస్తే మనకి కూడా కట్టలు అనేవి తేలుతాయి. ఇప్పుడు ఇంత కోసాక ఇంక దీని మీద ఇంకొక జాన కింద కన్నా కోస్తే మనకు కూడా కట్టలు అనేవి తేలితే మనకి కొంచెం కఠిన ఇదిగా ఉంటుంది. చూద్దాం మరి వచ్చేసి ఎన్ని కట్టలు అయితే. నేనైతే 60 కట్టలు అయితే అనుకుంటున్నా, మరి ఎన్ని కట్టలు అవుతాయి ఈరోజు. ఇదని ఇంకొక ఎకరం ఉందంటే ఈ 2 ఎకరాలు కట్టేసి రూమ్కి వెళ్ళిపోవడే. మళ్ళీ రేపు పొద్దున్నే మొదలేస్తే రేపు ఎన్ని కట్టలు, రేపు సింపుల్గా కట్టలేదన్నా 500 కట్టన్నా కట్టాలి. కానీ ఇక్కడ ఒక 10-15 రోజులు కట్టుకున్నా చాలు. మనం 5-6 వేలు కట్టలు కడితే మనకి ఇబ్బంది ఉండదు. ఎంత లాంగ్ రావడం. మొత్తం నేను ఇప్పుడు వచ్చాక చూసా, మ్యాప్లో కూడా చూస్తే మనకి ఇక్కడికి వచ్చేపాటికి 150 కిలోమీటర్లు అయితే వచ్చింది మా ఊరు నుంచి. అప్ అండ్ డౌన్ 300 కిలోమీటర్లు. మీరే లెక్కేసుకుంటే డీజిల్ ఎంత కావాలి ఉంటుందో మన బండికి. జర్నీ అది అంతా ఎలా అసలు జర్నీ వల్ల ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, అసలు బాగా మగతగా ఉంది. నేనైతే రూమ్కి వెళ్ళి పనుకునేవాడిని. అన్నయ్య అయితే కట్టి వెళ్ళాలి ఈ 2 ఎకరాలు పట్టుకున్నాడు, అందుకల్లే వచ్చి కడుతున్నాము.
ఏ ఇష్టమైతే పైగా ఉండలే,
మా
నచ్చికింత ఇచ్చుకుంటలే.